హాయ్ అండి, మనం బస్ స్టాప్ లో ఉన్నాము. ఈ రోజు కొరియాలో RTC బస్సులు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. చూసారు కదా, బస్సులు ఏ టైమింగ్ లో వస్తాయో డిస్ప్లే ఇస్తున్నారు. కరెక్ట్ గా వచ్చేస్తే టైం కి. చూడండి, మన బస్సు అయితే వచ్చేస్తుంది. అయితే ఇక్కడ చాలా వరకు ట్రావెల్ కార్డులు వాడతారు, లేకపోతే మన ఏటీఎం కార్డు వాడుకోవచ్చు ఫేర్ డిటెక్షన్ కోసం. అలా టచ్ చేస్తే మన ఫేర్ డిటెక్ట్ అయిపోద్ది. ఇక్కడ కండక్టర్లు ఉండరు. బస్సు అయితే రోజు క్లీన్ చేస్తారు, చాలా క్లీన్ గా ఉంటది. ఫ్రంట్ సీట్లన్నీ ముసలోళ్ళకి, వాళ్ళకి వదిలేయాలి. ఎయిర్ కండిషనర్ ఫుల్ గా బాగా పెడతారు. చూడండి, లోపల ఎయిర్ క్లీనింగ్ సిస్టమ్ కూడా ఉంటది. బస్సులు అయితే చాలా పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేస్తారు, చాలా క్లీన్ గా ఉంటాయి. మనకి డిస్ప్లేతో పాటు మనకి అనౌన్స్ కూడా చేస్తారు ఏ స్టాప్ ఎప్పుడు వస్తుంది అనేది. అయితే మన స్టాప్ వచ్చినప్పుడు గురుగారు హలో అని అనకూడదు. ఇక్కడ స్టాప్ బటన్ అని ఉంటది మన పక్కనే. ఆ స్టాప్ బటన్ ప్రెస్ చేస్తే అప్పుడు లైట్ వెలుగుతుంది అనమాట. లైట్ వెలిగిందంటే అర్థం మన డ్రైవర్కి తెలుస్తుంది బస్సు ఆఫ్ చేస్తాడని. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.